అందరికీ శుభోదయం. నరసింహ శతకంలోని 26వ పద్యం. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణసుంటలు సభా పూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధంబయ్యే, వదరుబోతుల మాట వాసికెక్కే. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణసుంటలు సభా పూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధంబయ్యే, వదరుబోతుల మాట వాసికెక్కే. ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి. పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్టమానవులు వర్ధిష్ఠులైరి, దుష్టమానవులు వర్ధిష్ఠులైరి. పక్షివాహనమా వంటి భిక్షకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. పక్షివాహనమా వంటి భిక్షకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ పద్యం యొక్క భావం: గొప్పగా విద్యను అభ్యసించిన వారు, గొప్ప విద్యావంతులు కూడా అప్రయోజకులైనారు. ఏమీ రానటువంటి మూడులు సభలో పూజ్యులుగా పూజింపబడిన వారయ్యారు. సత్యము పలికే వారి మాట జనులకు విరోధమైనది. అవకతవక మాటలతో వదరుబోతుల మాట గొప్పగా వాసికెక్కినది. ధర్మవాదన పరులు అంటే సత్యవంతులు, నిజమైన వరులు దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. పిసినారితనంతో ఉన్నవారు ధనాన్ని గొప్ప ధనవంతులైనారు. బాగా పుణ్యం చేసిన వారు కూడా రోగభూత పీడితులైనారు. దుష్టమైనటువంటి ప్రవర్తించేటువంటి మానవులు కూడా గొప్పగా కీర్తి ప్రతిష్టలను కలిగిన వారు. కానీ అటువంటి వారికి గొప్పతనం ఉంది, కానీ మా వంటి దీనులకు దిక్కు లేదయ్యా. పక్షివాహన, గరుత్మంతుడిని వాహనంగా కలిగినటువంటి పక్షివాహన, నీవే మాకు దారి చూపుము తండ్రి. ధర్మపురిలో నివసించే లక్ష్మీ నరసింహ, దుష్టులను సంహరించి పాపములు పోగొట్టే లక్ష్మీ నరసింహ, మీకిదే నా ప్రణామములు అని కవి వాక్యంలో తెలియజేయుచున్నారు.